ఏం చేస్తున్నావు నాన్న? మా హర్షిత్ బర్త్డే, హర్షిత్ అని వస్తుంది, రన్విత్ బర్త్డే ఈరోజు. ఈరోజు అయితే గుడికైతే పోయేసినాము. అప్పుడే టెంకాయ కొట్టుకొని వచ్చేసాము, పూజ అయితే చేసేసాము. ఇక్కడైతే చాక్లెట్లు పంచేకైతే పోతాడు మా రన్విత్. ఇక్కడ గేర్ల వాళ్ళకైతే చూడండి, ఇప్పుడైతే చాక్లెట్లు అయితే పంచే పోతున్నాడు. యాటికి పోతున్నావు నాన్న? చాక్లెట్లు పంచేకి. ఈ చిన్న పిల్లలకి ఇట్లా పంచితే, చిన్నగా ఉన్నప్పుడు మాకు అత్తే ఇట్లాంటివన్నీ ఏం లేవు. ఇట్లా పిల్లలకి ఇప్పుడు అన్నీ ఏది తక్కువ కాదు. ఓయ్, పోదాంపా. పా, పోదాంపా. పట్టుకో. యాడికి పోదాం పెద్దమ్మల్టికే? పా, చెప్పులేసుకో, చెప్పులేసుకో. అందరికైతే పంచే పోతాడు రన్విత్, అందరు పంచేస్తాడు.
ఏ నచ్చిపోతే.
లైట్ ఆఫ్ చేస్తాను ఉండు. రే జర్రా.
హ్యాపీ బర్త్డే చెప్పండి.
Happy birthday to Ranvith. ఊ పాప, ఊపు. ఊపు రన్విత్.
పైన, పైన.
వీడియో ఎన్ని?
పడి, పో, అట్లా పో, కోపి పో. అక్క, మీరే కోపియండి అక్క.
వీడియో చూపు. అది కూడా.
ఆన్ చేయలేదని ఫస్ట్.
నీకు పడుతుందా లేదా?
కానీ. Happy birthday to Ranvith.
పట్టుగా. Happy birthday to you.
Photo దింపే. కాదు.
చాలు, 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 చాలు.
చేద్దామా?
కానీ. Happy birthday to Ranvith. 7, 8,
చప్పట్లు కొట్టండి.
1, 7, 9.
వచ్చినా ఫోటో?
ఫోటో కాదు, ఇంకా తీసేకే లాకు, నాకు కూడా తెలియదు. ఫోటో దింపు పా, నువ్వు పో, మీరు పోండి. ఫోటో దింపలేదు. పట్టుకో.
కేక్ మళ్ళీ కింద.
ఏ నందిని, అది వీడియో తీస్తారు.
Photo, photo.
ఉండు, ఉండు, వస్తా.
అసలు బాగా తీస్తారు. ఏ బాగా తీమా. ఏ, లైన్ పడుతుందే అనగా. నువ్వు.
అంటే ఫోటో కూడా కొట్టాలా?
ఫోటో వద్దులే, వీడియో.
లేలే.
లే, లే. డాడీ తినిపిస్తాడు.
చూడు.
ఏం భయపడతారా బాబు?
ఉండు.
కూడదు అట్లా.
పండి, మీరు పండి, మీరు పెట్టు. ఆ?
మీ అందరు పిల్లలు పిల్లలు.
నేను పెట్టుకుంటా.
ఇట్లా పెట్టు, ఇట్లా అడ్డం పెట్టిది, ఇట్లా వత్తు.
చెప్పండి జల్దీ.
ఏయ్ రణవిత ఏమో చూస్తా.
ఆ మీద పెట్టుకో.
కొంచెం పెట్టుకో.
కొంచెం పెట్టు. ఏం వాడు అక్కడ తిరుగుతుంటే కొడుతుంటే. నువ్వు పెద్దప్ప పోండి, జరగండి ఇంక. పెద్దప్ప నువ్వు పోండి, పోండా, పోమమ్మా. ఆ స్టూల్ అంటే బాగుంటుండే, మనుషులు అందరూ వంగల్లా.
చాలా మంది వద్దు.
రెండే రెండు ఫోటోలు. ఇంకా స్టార్ట్ అయినాయి. అప్పుడే కొట్టింది మళ్ళీ ఇంకో.
ఏయ్, ఇక్కడ చూడరా.
ఎక్కువ పెట్టండి డాడీ తాతకి. ఆ, పెట్టు, కేక్ పెట్టు వానికి.
పెద్ద తీయాలేడా?
నేనా?
నువ్వే పెట్టు.
కేక్ పెట్టు.
తాత పెడతాడు.
తాతకు పెడతా, తాతకు పెడతావా? ఆ, పెట్టు.
ఓయప్ప, ఓయప్ప.
హర్షిత్ ఫోన్ చేయవా? ఫోన్ ఉంటే.
పండుకున్నాను అంటవాడు.
పాపను పెట్టు ఫస్ట్.
ఫోటో కావాలి.
పిల్లలు ఏం వద్దులే.
మన వీడియోనే.
అది చూడరే.
వీడే పెట్టించినట్టున్నావు పాప. శేఖర్ తీసేలే ఫోటోలు.
నువ్వు కూడా రాకా.
చేయకూడదు.
నువ్వు మామ అందరు శేఖర్ తిప్పుతారా?
ఇది చూడు.
వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తున్నాడు హర్షిత్. ఇటు పెట్టింది కదా పెద్ద పెద్దవి.
ఏయ్.
పొడుగు చేసేవే.
పడే, ఎడల్పు ఉండొచ్చు మిచ్చరి. పరే అనితే మీ ఫ్రెండ్స్కి పో.
సరే పోలే.
పడే రా మౌనిక, తీసుకో.
ఈ పాప గుడి.
పడే దిశు.
ఇది కట్ చేసే.
పేపర్లో సన్నగా వస్తారు ఎవరన్నా.
ఇస్తా.
పడి.
నాకి మా ఫ్రెండ్ ఇస్తామా పెన్నికి? మన ఫ్రెండ్కి ఇస్తామా?
ఈ పోయేవారు మీ ఫ్రెండ్.
ఎందుకు?
గట్టి పట్టుకో.
పట్టుకో.
పట్టు తీసుకోరా.
నాకే.